Big breaking news. Kaleshwaram అద్భుతం, ఇది దేశ అత్యున్నత న్యాయస్థానం మాట. కేసీఆర్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి నిర్మించిన రెండు భారీ ఇరిగేషన్ ప్రాజెక్టులపై కొన్నాళ్లుగా తప్పుడు ప్రచారం చేస్తున్న వారికి, కమిషన్ల పేరిట హడావుడి చేస్తున్న వారికి దేశ సర్వోన్నత న్యాయస్థానం దిమ్మ తిరిగేలా జవాబిచ్చింది. కాళేశ్వరం ప్రపంచంలోనే ప్రతిష్టాత్మకం. పాలమూరు సిబిఐ దర్యాప్తు అక్కర్లేదు. ఆ ప్రాజెక్టుతో తెలంగాణ సాగు ముఖ చిత్రం మారింది. పాలమూరులో అవినీతి లేదు, సిబిఐ దర్యాప్తు అక్కర్లేదు. Justice Satish Chandra Sharma, justice Nagaratnam bench స్పష్టీకరణ. కాళేశ్వరంతో వేలాది ఎకరాల్లో పంటలు పండుతున్నాయి. విస్తృత ప్రయోజనాల కోసమే ప్రాజెక్టుల నిర్మాణం. వాటిపై అర్థం పర్థం లేని ఆరోపణలు చేయడం సరికాదు. పాలమూరుపై సిబిఐ దర్యాప్తునకు సుప్రీం నిరాకరణ. నాగం జనార్దన్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేత. కాళేశ్వరం కుప్పకూలింది, ఎకరా కూడా సాగులోకి రాలేదు, లక్ష కోట్లు వృధా, ఇందులో పెద్ద స్కామ్ జరిగింది. విచారణ కమిషన్ నిగ్గు తేలుస్తుందంటూ ఎన్నికలకు ముందు నుంచి నిన్నటిదాకా చిల్లర కూతలు కూస్తున్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యులకు, కమిషన్లు విచారణ అంటూ హడావుడి చేస్తున్న రేవంత్ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు సాక్షిగా చెంపపెట్టు లాంటి జవాబు లభించింది. ప్రాంత ప్రయోజనాలను ప్రాజెక్టులు రాజకీయం చేస్తున్న దుర్నీతి ఎంత మాత్రం తగదని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ప్రాజెక్టులు ప్రజా ప్రయోజనాల కోసం చేపడతారని, తెలంగాణలో అలా చేపట్టిన ప్రాజెక్టులతో ఎంతో అభివృద్ధి సాధ్యమైందని సుప్రీంకోర్టు ఏకంగా ప్రశంసించింది. ఇలా కేసులు వేయడం సరికాదు, ఏదో ఒక సాకు చూపుతూ ఇలా పిటిషన్లు దాఖలు చేయడం సరికాదు. ప్రజా ప్రయోజనాల కోసం ప్రభుత్వాలు కొన్ని ప్రాజెక్టులు చేపడతాయి. అందులో భాగంగానే తెలంగాణలో కొన్ని ప్రాజెక్టులు నిర్మించిర్రు. తెలంగాణలో ప్రపంచంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన కాళేశ్వరం నిర్మించారు. దీనివల్ల కొన్ని వేల ఎకరాల్లో సాగు జరుగుతుంది. తెలంగాణ వరిధాన్యం సాగులో ఎంతో పురోభివృద్ధి సాధించిందనేసి జస్టిస్ చంద్రశర్మ చెప్పడం జరిగింది. ఇక వీటిని విచారించాల్సిన పని లేదు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో అవినీతి జరిగిందనేందుకు ఎలాంటి ఆధారాలు లేవు. అలాంటి పిటిషన్లను విచారించే అవసరం కూడా లేదు. ఇందులో హైకోర్టు అన్ని విషయాలను పరిశీలించే తీర్పిచ్చింది. మళ్లీ అందులో జోక్యం చేసుకునే అవసరం లేదు. ఈ అంశంపై కేంద్ర విజిలెన్స్ కమిషన్ ఇచ్చిన నివేదిక కూడా చాలా విషయాలపై స్పష్టతనిచ్చిందనేసి జస్టిస్ నాగరత్నం తెలియజేయడం జరిగింది. ఇటు కేసీఆర్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి నిర్మించిన రెండు భారీ ఇరిగేషన్ ప్రాజెక్టులపై కొన్నాళ్ళుగా తప్పుడు ప్రచారం చేస్తున్న వారికి, కమిషన్ల పేరిట హడావుడి చేస్తున్న వారికి దేశ సర్వోన్నత న్యాయస్థానం దిమ్మ తిరిగేలా జవాబిచ్చింది. విస్తృత ప్రజా ప్రయోజనాల కోసం ప్రభుత్వాలు ప్రాజెక్టులు చేపడతాయని, వాటిపైన అర్థం పర్థం లేనివి చేయొద్దనేసి కూడా ఏకంగా న్యాయమూర్తి, సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సతీష్ చంద్ర శర్మ కీలక వ్యాఖ్యలు చేసిరు. తెలంగాణలో కాళేశ్వరం వంటి ప్రాజెక్టు నిర్మించారు. అది ప్రపంచంలోనే అతిపెద్ద ఎత్తిపోతల పథకమని గుర్తు చేశారు. ఆ ప్రాజెక్టు ఫలితంగా వేలాది ఎకరాల్లో వరి సాగు జరుగుతున్నదని న్యాయమూర్తి పేర్కొన్నారు. ఏదో ఒక సాకు చూపుతో ఉద్దేశపూర్వకంగా పిటిషన్లు దాఖలు చేయడం సరికాదు. విస్తృత ప్రజా ప్రయోజనాల కోసం ప్రభుత్వాలు కొన్ని ప్రాజెక్టులు చేపడతాయి. అందులో భాగంగానే తెలంగాణలో కొన్ని ప్రాజెక్టులు నిర్మించారు. దీనివల్ల వేల ఎకరాల్లో సాగు జరుగుతుంది. తెలంగాణ వరి ధాన్యం సాగులో ఎంతో పురోభివృద్ధి సాధించిందనేసి జస్టిస్ శర్మ పేర్కొన్నారు. ఇక పాలమూరుపై సిబిఐ దర్యాప్తు అవసరం లేదు. కేసీఆర్ ప్రభుత్వం చేపట్టిన మరో భారీ నీటిపారుదల పథకం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పనులపై సిబిఐ దర్యాప్తు అవసరం లేదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. అవినీతి జరిగినట్టు ఎక్కడ ఆధార్ లేవంటూ రాష్ట్ర హైకోర్టు గతంలో వెలువరించిన తీర్పును పునరుద్ఘాటించింది. ప్రజా ప్రయోజనాల వాజ్యాల పేరిట అర్ధరహిత ఆరోపణలు దాఖలయ్యే పిటిషన్లు విచారించలేమని స్పష్టం చేసింది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో అక్రమాలు జరిగాయని సిబిఐతో దర్యాప్తు చేయించాలని ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ మాజీ మంత్రి నాగం జనార్దన్ రెడ్డి గతంలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా విచారణ అనంతరం హైకోర్టు పిటిషన్ కొట్టివేసింది. దీన్ని సవాల్ చేస్తూ ఆయన సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసిరు. ఆ పిటిషన్పై 5 ఏళ్లుగా విచారణ కొనసాగుతుంది. బుధవారం జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్ర శర్మలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం హైకోర్టు తీర్పుపై జోక్యానికి నిరాకరించింది. నాగం దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది. అంతకుముందు ధర్మాసనం అయితే పిటిషన్ తరపున సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ వాదనలు వినిపించారు. ప్రాజెక్టుపై పిటిషన్దారు చేస్తున్న ఆరోపణలను వివరించే ప్రయత్నం చేశారు. ప్రాజెక్టు పనులు నిర్వహించిన మెగా కంపెనీ తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్గి మాట్లాడుతూ ఆ ఆరోపణలు తోసిపుచ్చారు. ఇప్పటికే పాలమూరు రంగారెడ్డి పైన దాఖలైన 4 పిటిషన్లను తెలంగాణ హైకోర్టు విచారించిందని, సుదీర్ఘ వాదనల తర్వాత అన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి న్యాయస్థానం వాటిని కొట్టివేసిందని ధర్మాసనం దృష్టికి తెచ్చారు. ఎటువంటి అవకతవకలు జరగలేదని సిఈసి నివేదికలను తేలిందని గుర్తు చేశారు. 1-2 పత్రాలను చూపుతూ ఉద్దేశపూర్వకంగానే పిటిషన్లు దాఖలు చేస్తున్నారని అన్నారు. అంతేకాకుండా పిటిషనర్ ఆరోపిస్తున్నట్టు బిహెచ్ఈఎల్ వంటి కీలక భాగస్వామి ఎటువంటి ఫిర్యాదు చేయలేదని ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. ఈ వాదనలు పరిగణలోకి తీసుకున్న ద్విసభ్య ధర్మాసనం నాగం జనార్దన్ రెడ్డి పిటిషన్ను కొట్టివేస్తున్నట్టు తీర్పునిచ్చింది. పాలమూరు రంగారెడ్డిపై సిబిఐ దర్యాప్తు అవసరం లేదు. సుదీర్ఘ విచారణ తర్వాతే 4 పిటిషన్లపై హైకోర్టు తీర్పును వెలువరించింది. ప్రాజెక్టు పనుల్లో అవినీతి జరిగినట్టు అందులో ఎక్కడా చెప్పలేదు. హైకోర్టు తీర్పుతో ఏకీభవిస్తున్నాం. ఇందులో జోక్యం చేసుకోవడానికి ఏమీ లేదు. దీనిపై సిబిఐ దర్యాప్తునకు ఆదేశించలేమని జస్టిస్ నాగరత్న స్పష్టం చేశారు. ధర్మాసనంలోని మరో న్యాయమూర్తి జస్టిస్ సతీష్ చంద్ర శర్మ ప్రజా ప్రయోజన వాజ్యాల పేరిట ఉద్దేశపూర్వకంగా ఫిర్యాదులు చేయడం సరికాదని అభిప్రాయపడ్డారు. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు ఫలితంగా వేలాది ఎకరాల్లో వరి సాగు జరుగుతున్నది. సాగులో రాష్ట్రం ఎంతో పురోభివృద్ధి సాధించిందన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలని వ్యాఖ్యానించడం జరిగింది.